నమస్తే. Maharashtra జార్ఖండ్ ఎన్నికల ట్రెండ్స్ మనం చూస్తున్నాము. సో ఇదే ఫలితాల మీద మనతో మాట్లాడడానికి Sr Journalist Kappara Prasad గారు ఫోన్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే నందు.
సార్, మీరు కూడా చూస్తూనే ఉంటారు Maharashtra జార్ఖండ్ ఫలితాలు. సో మహాయుతి కూటమి వర్సెస్ మహావికాస్ అఘాడి కూటమి. సో ప్రస్తుతం అయితే మహావికా మహాయుతి కూటమి ఆధిక్యతలో ఉంది. ఎందుకు Maharashtra ప్రజలందరూ కూడా బీజేపీకి ఎందుకు పట్టం కట్టారంటే ఏం చెప్తారు?
అంటే మనము గతంలో గత ఎన్నికలలో bjp శివసేన కూటమి విజయం సాధించింది. విజయం సాధించిన తర్వాత congress ఎన్సిపి కుయుక్తులు బన్ని ఆ bjp శివసేన రాకుండా అడ్డుకొని congress శివసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అప్పట్లో మనకు తెలుసు, ఆ ప్రభుత్వం అనేక అవినీతి కార్యక్రమాల్లో కూరుకుపోవడంతో మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా శివసేన ఆ ఉద్ధవ్ ఠాక్రే పనిచేయడం వల్ల ఆ శివసేన నుంచి విడిపోయినటువంటి ఆ వాళ్ళందరూ కూడా మళ్ళీ బీజేపీతో జతకట్టడం, తిరిగి bjp ప్రభుత్వం అధికారంలోకి రావడం మనం చూసినాం. అంతకుముందు ఫడ్నవీస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నీతి నిజాయితీగా పనిచేసి రాష్ట్ర అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేశారు. దాని తర్వాత కూడా మరి శివసేన bjp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళ పనితీరు పట్ల ఆ అక్కడ ప్రజలు చాలా ఆ ఇంప్రెస్ అయినారు. ముఖ్యంగా లాడ్లీ బెహన్ పేరుతోటి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని ఎప్పుడైతే ప్రారంభం చేసినారో మహిళలలో ఒక సానుకూలత bjp పట్ల వచ్చిందని చెప్పొచ్చు.
ఓకే.
దీనికి అన్నిటికీ ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే rahul gandhi యొక్క పూర్తి ఫెయిల్యూర్. అంటే rahul gandhi నాయకత్వాన్ని దేశ ప్రజలు ఎవరు అంగీకరించట్లేదు, ఆయన నాయకత్వంలో congress పార్టీ బాగుపడదు అనేది స్పష్టంగా అర్థమైతా ఉంది. కాబట్టి అక్కడ ప్రజలు ఆ congress పార్టీకి వ్యతిరేకంగా బీజేపీకి అనుకూలంగా ఆ తీర్మానం చేసిండ్రని చెప్పి చెప్పొచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ ఫలితాలు అనేవి తెలంగాణపై ఎటువంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది?
అంటే తెలంగాణలో ఖచ్చితంగా ప్రభావం ఉంటది. ఎందుకంటే ఇక్కడి ముఖ్యమంత్రి మంత్రివర్గం అంతా పోయి అక్కడ వారం రోజులు పది రోజులు Maharashtra లో కూర్చొని ఒక ప్రచారం చేసిండ్రు. ఏంటంటే తెలంగాణలో చాలా సిక్స్ గ్యారంటీస్ అమలు చేసినాము, చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాం అని చెప్పి చెప్పుకున్నారు. కానీ తెలంగాణ ప్రజలు మోసపోయినరు, తెలంగాణలో congress పార్టీ తీసుకొచ్చినటువంటి ఏ పథకాలు అమలు కావడం లేదు అని చెప్పి ఇక్కడి నుంచి పోయిన bjp వాళ్ళు ఇతర ప్రతిపక్ష నాయకులందరూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే దీన్ని ప్రజలు విశ్వసించారు. అంటే తెలంగాణ ప్రాంతంలో congress మన congress పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదు, తెలంగాణ ప్రజలు మోసపోయినరు. అట్లనే కర్ణాటకలో కూడా అమలు చేయడం లేదు ఆ పార్టీ, కర్ణాటకలో కూడా ప్రజలు మోసపోయినరు. మనం మోసపోవద్దు, మరొకసారి congress పార్టీ వాగ్దానాలకు మోసపోవద్దు అని చెప్పి Maharashtra ప్రజలు అనుకున్నారు. ఇక్కడ మోసం చేసినట్టే ఉచిత హామీలతో అక్కడ కూడా మోసం చేసేటువంటి ప్రయత్నాన్ని congress పార్టీ చేసింది. కర్ణాటకలో మోసం చేసిండ్రు, కర్ణాటకలో ఇస్తున్నట్టుగా ఆ కొంత అంటే ప్రారంభం చేసి ఏదో చేస్తున్నామని చెప్పి చెప్పడం వల్ల తెలంగాణ ప్రజలు మోసపోయారు. అయితే తెలంగాణను కర్ణాటకను చూసిన తర్వాత congress మోసాల చరిత్ర స్పష్టంగా అర్థమైంది కాబట్టి Maharashtra లో వాళ్ళు తిరస్కరించారు. ఈ ప్రభావం తెలంగాణలో కూడా ఉంటుంది. తెలంగాణ ప్రజలు కూడా ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తా ఉన్నారు. congress పార్టీ మోసం చేసింది, మోసకార ప్రభుత్వం అనేది స్పష్టంగా తెలంగాణ ప్రజలకు కూడా అర్థమయ్యేటువంటి అవకాశాలని.
ఓకే. ఇప్పుడు A P deputy C M Pawan Kalyan ప్రచారం చేసిన ప్రాంతాల్లో కూడా bjp ఆధిక్యతలో ఉన్న పరిస్థితి. పూణే కానీ, బల్లార్పూర్ కానీ, డెగ్లూర్ కానీ, షోలాపూర్, లాతూర్ నియోజకవర్గాల్లో Janasena chief deputy C M Pawan Kalyan campaign చేశారు. ఏంటంటే అంటే హిందుత్వ సనాతన అంశాల మీద కూడా ఆయన ప్రస్తావించారు.
అవును.
సో హిందూ మీదనే ఆయన ముందుకెళ్ళారు కాబట్టి ప్రజలందరూ కూడా హిందూ మతం ఉండాలని కాన్సెప్ట్లో ఓటేశారా bjp కి?
అంటే మనం ఒకటి గమనించాలి ఇక్కడ నందు ఏంటంటే ఒక అంశము మతపరమైనటువంటి ప్రచారం కాదు, మతపరమైనటువంటి ఎన్నికలు కావు. ఆ సనాతన అనేది ఒక ఇంపార్టెంట్.
ఓకే.
ఈ దేశంలో మత సామరస్యం ఉండాలి అనేది ప్రధానం. అది భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అనేది తెలుసుకున్నారు జనం. ఎందుకంటే ఎక్కడైతే congress పార్టీ ఉందో అక్కడ మతోన్మాదం రెచ్చిపోతా ఉంది. ఉదాహరణకు మనం తెలంగాణనే చూసుకుందాం. ఇటీవల దేవాలయాల మీద దాడులు, కర్ణాటకలో దేవాలయాల మీద దాడులు, అంటే ఎక్కడైతే congress పార్టీ ఉందో అక్కడ మత సామరస్యానికి దెబ్బ తగులుతున్నది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఓకే.
కాబట్టి ప్రజలు ఏమనుకుంటారంటే ఎలాంటి గొడవలు లేని, ఇప్పుడు bjp అధికారంలో ఉన్నటువంటి ప్రాంతాలలో ఎక్కడ ఎలాంటి గొడవలు లేకుండా ఉన్నాయి, మతపరమైనటువంటి హింస లేదు, మతపరమైనటువంటి దోపిడీ లేదు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు. pawan kalyan ప్రచారం కూడా అదే, సనాతన అంటే అందరము భారతీయులందరూ ఒకటే, భారతీయులందరికీ సమాన అవకాశాలు, సమాన అధికారాలు, సమాన హక్కులు ఉండాలనేదే pawan kalyan చెప్పడమైనా, భారతీయ జనతా పార్టీ చెప్పడమైనా, ఎవరు చెప్పడమైనా.
ఓకే.
కాబట్టి దీన్ని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇప్పుడు
మతపరమైనటువంటి వ్యత్యాసాలు ఉండొద్దని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే. ఇప్పుడు జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో అటు congress కూటమి, ఇండియా కూటమి నలభై ఏడు స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. ఇప్పుడు bjp ఏమో ముప్పై స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. సో ఇతరులు నాలుగు స్థానాలు ఆధిక్యతలో ఉన్నారు. Maharashtra విషయానికి వస్తే Maharashtra లో దాదాపుగా మహాయుతి కూటమి రెండు వందల పద్నాలుగు స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. సో ఏంటండి అసలు ఈ ఫలితాలు ఎట్లా చూస్తారు మీరు?
అంటే జార్ఖండ్ లో కూడా bjp అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇంకా ఇప్పుడే కొట్టిపారేయలేము.
ఓకే.
ఆ అయితే అక్కడ పరిస్థితులు వేరు. ఎందుకంటే అక్కడ congress పార్టీ సెకండరీ, అంటే అక్కడ జేఎంఎం congress అలయన్స్, congress తక్కువ స్థానాలలో, జేఎం ఎక్కువ స్థానాలలో పోటీ చేసింది. అక్కడ కొంత జార్ఖండ్ లో ఆయన జార్ఖండ్ నుంచి మా సీఎం బాబాయ్ బయటికి రావడం, ఆయన bjp లో చేరడం, ఇవంతా కొంత సానుకూల వాతావరణం ఉన్నప్పటికీ ఆయన జైలుకు పోయి వచ్చిన సింపతి అక్కడ ఏదో కొద్దిగా కనపడ్డదేమో అనిపిస్తా ఉంది.
కాబట్టి అక్కడ అంటే ఇప్పుడే ఫలితాలను ఏమి అంచనా వేయలేం జార్ఖండ్ లో, ఎందుకంటే భారీ మెజా భారీ తేడా ఏం లేదు. ఆ కాబట్టి అక్కడ కూడా Congress party failure, Congress party పోటీ చేసినటువంటి ఎన్ని స్థానాల్లో congress అధికారంలో మన గెలవబోతుంది అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏదైనా దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీల బలం ఉన్న దగ్గరనే congress వాటిని పట్టుకొని ఏదో కొద్దిగా నిలబడాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది తప్ప వేరే ఏం లేదని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఓకే, ఇటు ప్రియాంక గాంధీకేమో దాదాపుగా రెండు లక్షల మెజార్టీ దాటింది. సో వయనాడు గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ప్రియాంక గాంధీ అక్కడ ఇప్పుడు నేను ఇందాక మీరు తెచ్చినటువంటి అంశం ప్రధానమైంది, మతపరమైనటువంటి ఓటును congress పార్టీ కోరుకుంటుంది.
ఓకే.
congress పార్టీ ఆ దాని మీద ఆధారపడే పనిచేస్తా ఉంది. ఆ అందువల్లనే ప్రియాంక గాంధీని ఎందుకు నిలబెట్టిండ్రు అక్కడ? అక్కడ ముస్లిం మైనార్టీలు ఎక్కువ ఉన్నారు, ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నది కాబట్టి అక్కడ గంపగుత్తగా ఓట్లు పడతాయి అనేటువంటి ఒక ఆలోచనతోనే అక్కడ పెట్టిండ్రు. కాబట్టి అది కొద్దిగా ఆశ్చర్యమేం కాదు, లేకపోతే అది అనూహ్యం ఏం కాదు. అక్కడ రావచ్చు మెజార్టీ అక్కడ ప్రియాంక గాంధీకి రావడం అందులో ఆశ్చర్యం ఏం లేదు.
ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా నిజమయ్యే అవకాశం ఉందంటారా? మహాయుతిలో వాళ్ళు నూట డెబ్బై ఎనిమిది స్థానాల నుంచి రెండు వందల స్థానాల మధ్యలో వస్తాయని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ కూడా చూస్తుంటారు మీరు. సో ఎగ్జిట్ పోల్స్ ఫలిత సర్వే కూడా నిజమయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ మనం ఇంకా ఇప్పటికీ కూడా క్లారిటీగా పూర్తి విజయాల్ని అంచనా వేయలేము, ఎందుకంటే దాదాపు మూడు గంటల అప్పుడు తప్ప పూర్తిగా మనకు విషయం తెలియదు.
ఓకే.
ఇప్పుడు వస్తున్నటువంటి రౌండ్స్ విషయాలు మెజా వస్తూ బయటకు వస్తున్నటువంటి మెజారిటీ విషయంలో కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంటది కాబట్టి ఇప్పటికిప్పుడు ఏం చేయలేం. కాకపోతే కొంత ఎగ్జిట్ పోల్స్ కొంత ఇంకా ఈ గతంలో జరిగిన అనుభవాల రీత్యా కొంత జాగ్రత్తగానే Maharashtra లో పనిచేసినాయని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
కానీ మహాయుతి మహాయుతి కూటమి వెనకాల మహిళలు ఉన్నారా? ఎందుకంటే మోడీ ఇస్తున్న పథకాలు కానీ లాడ్లీ బెహనా యోజన వారిగా వాళ్ళ డబ్బులు పెంచుతామని చెప్పేసి ఎన్డీఏ హామీ ఇచ్చింది. రెండు వేల ఒక వందకు పెంచుతామని చెప్పేసి, తద్వారా రెండు కోట్లకు పైగా మహిళలకి వాళ్ళకు లబ్ధి చేకూర్చే అవకాశం ఉందని మోడీ హామీ ఇచ్చారు. సో bjp పథకాలను అంటే మహిళలు ఆకట్టుకునే విధంగా ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ఒకటి bjp ఎప్పుడు కూడా ఉచిత పథకాలని ప్రకటించలేదు. ఇది లాడ్లీ బెహన్ పథకం కూడా మహిళలను ఆ ఒక ఉద్ధరించడం కోసం, అంటే మహిళలకి సహాయం చేయడం కోసం చేపట్టినటువంటి ఒక కార్యక్రమం.
యోజన. ఓకే.
దాన్ని మహిళలు అంటే గత కొన్ని రోజులు గత కొన్ని నెలలుగా మహిళలకు అది ఆ పథకం అందుతా ఉంది. దాన్ని ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు పదిహేను వందల నుంచి దాన్ని ఇరవై ఒక్క వందకు పెంచుతామన్నట్టున్నారు.
అవునవును.
ఆ దానికి సానుకూలత వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా.
Okay, thank you sir.
Okay అండి, బాయ్.